Hello my dear friends, welcome to my channel. ఇది షర్ట్ ఆల్రెడీ కటింగ్ అయిపోయింది. షర్ట్కి షోల్డర్ అతుకుతున్నాను చూడండి. ముందు డౌన్ ఒక పీస్ పెట్టుకొని మిడిల్లో షర్ట్ ఉండాలి, అప్లో ఒక పీస్ అనమాట. చూస్తున్నారు కదా, ఇలాగా అప్ అండ్ డౌన్లో మనకి పీసెస్ ఉండాలి, మధ్యలో మెయిన్ షర్ట్ క్లాత్ ఉండాలి. ఈ విధంగా చూస్తున్నారు కదా, మిడిల్కి కుట్టు వెళ్ళిపోయింది. ఇప్పుడు దాని మీద ఒక స్టిచ్చింగ్ చేసుకోవాలి మనం. చాలా నీట్గా క్లియర్గా చేసుకుంటేనే షర్ట్ చాలా లుక్ బాగుంటుంది. ఈ విధంగా చూస్తున్నారు కదా, ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ షోల్డర్ దగ్గర మనం అటాచ్ చేయాలంటే ముందుగా ఇలాగా టక్స్ పెట్టుకోవాలి. దీనికి టక్స్ పెట్టుకొని బటన్స్కి అండ్ కాజాలకి కుట్టాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా టక్స్ అయితే ఎక్కడైతే పెట్టామో ఆ విధంగా మడత పెట్టామంటే క్లియర్గా మనకి సైజ్ సరిపోద్ది. కానీ అంచనాకు మాత్రం ఖచ్చితంగా టక్స్ పెట్టుకోవాలి. అందులోనే మనం కొంచెం లేడీస్ వర్క్ కాబట్టి కొంచెం చాలా జాగ్రత్తగా అంచనాకి వెళ్ళాలి. ఓకే ఫ్రెండ్స్, ఇదైనా ఎందుకు నేర్చుకున్నా అంటే మీకు ఆల్రెడీ చెప్పాను, మా పిల్లలవి నేను నేను కుట్టాలి కనీసం మా అబ్బాయికి అన్న ఇదనమాట. మా వాళ్ళకి నేను కుడితే నచ్చుతుంది, బాగున్నాయమ్మా అంటారు. కంప్లిమెంట్ మనకి బయట వాళ్ళు ఎవరు ఇచ్చేదానికంటే ముందు మన వాళ్ళు ఇస్తే కొంచెం ఎనర్జీ ఎక్కువ వస్తుంది కదా. ఈ విధంగా కుట్టుకున్నాక షోల్డర్స్ ఓకే చేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఆపోజిట్లో మనం ఆల్రెడీ కింద ఒక షోల్డర్ క్లాత్ వేసాం కదా, దాన్ని రివర్స్ చేసుకొని మళ్ళీ సేమ్ షోల్డర్ కుట్టు మీద వేసుకోవాలి. మనం ఫ్రంట్ బ్యాక్ స్టిచ్ చేసాం కదా షోల్డర్, చూసారు కదా, సేమ్ అదే క్లాత్ ఆల్రెడీ కింద వేరే క్లాత్ పెట్టాను కదా, దాన్ని దీన్ని కలిపి మన వైపుకి కుట్టు వచ్చేలా తిప్పితే ఆటోమేటిక్గా రెండు షోల్డర్లు మళ్ళీ ఓకే అవుతాయి అన్నమాట. అప్పుడు షోల్డర్ మీద కుట్టేసుకొని నీట్గా జాయిగా మన క్లాత్ లాగితే రివర్స్ అవుతుంది, ఫోల్డింగ్ లాగా వస్తుంది అనమాట. చాలా నీట్గా ఉంటుంది క్లాస్గా. ఈ విధంగా చూస్తున్నారు కదా, దాని మీద చిన్న కుట్టేసుకోవాలి. అంటే కుట్టేసుకుంటే నీట్గా షర్ట్ నీట్గా కనబడుద్ది అనమాట. లేకపోతే ఉగ్గులు ఉగ్గుల్లాగా అంత లుక్ బాగోదు. కుట్టేసినప్పుడు కూడా షర్ట్ చాలా జాగ్రత్తగా వేయాలి. ఈ విధంగా బ్యాక్ ఫ్రంట్ కూడా చాలా క్లాస్గా నీట్గా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్కి చిన్న మడత చూస్తున్నారు కదా, ఈ వైట్ లైన్ లాగా వచ్చింది లోపలికి అనమాట. చిన్న మడత వేసుకొని హ్యాండ్స్ దగ్గర ఇప్పుడు లోపల వైపు అన్నాను కదా, దానికి ఆపోజిట్ అంటే పైకి బయటకు అనమాట. బయట వైపు ఇలా చిన్నగా మనం ఎక్కడైతే చేయి టచ్ చేస్తామో అక్కడ లైట్గా చిన్నది ఫోల్డింగ్ చేసుకుంటూ రావాలి. చూస్తున్నారు కదా, ఫోల్డింగ్ పైకి కనిపించేలాగే చేశాను బయట వైపుకి.
ఎందుకు చేశానన్నది చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, చాలా చిన్నగా లైట్గా చేసుకుంటూ రావాలి. ఓకే ఫ్రెండ్స్, అది సమానంగా చూసి టక్స్ పెట్టుకోవాలి. తర్వాత మనం హ్యాండ్స్ వేస్తాం కాబట్టి ముందుగానే ఈ శంక డౌను, షర్ట్ కొలతలు ఇవన్నీ ఒకసారి క్లారిటీగా చూసుకొని కట్ చేసుకోవాలి. మళ్ళీ మనం హ్యాండ్స్ వేసినప్పుడు ఏ డిఫరెంట్ వచ్చినా అప్ అండ్ డౌన్ అయిపోతాయి అన్నమాట. అందుకని మనం కొంచెం ఆర్మ్ లూజ్ కట్ట బాగా చూసుకోవాలి. ఈ విధంగా సెట్ చేసుకున్నాక చిన్న టక్స్ పెట్టుకుంటే, నేను ఎందుకంటే ఇలా వేస్తాను, జెంట్స్ టైలర్లు అయితే సరాసరి వేసుకొచ్చేస్తారు, కొంచెం మనం లేడీస్ టైలరింగ్ కదా, అందులోని మన వాళ్ళకే కదా అని కొంచెం ధీమా, కానీ నీట్గా కుట్టాలని ఇంట్రెస్ట్. చూస్తున్నారు కదా, ఇలాగా మనం వైట్ లైన్ వచ్చింది కదా, అది రివర్స్ అనమాట, లోపలికి వెళ్తుంది కదా. ఆ విధంగా నేను హ్యాండ్స్ షోల్డర్ దగ్గర డాట్ పెట్టుకున్నాను కదా, అదే టక్స్, ఆ టక్ పెట్టిన దగ్గర మాత్రమే స్టిచ్చింగ్ మొదలెట్టి మళ్ళీ రివర్స్ చేశాను అటు ఇటుని. ఫస్ట్ నుంచి చివరి వరకు వెళ్ళొచ్చు, కానీ అందరికీ అంత నీట్గా రాదు. చిన్న చిన్న క్లాత్లు అటు ఇటు అడ్జస్ట్ అవడం వల్ల ఇబ్బంది అవుద్ది. ఈ విధంగా వస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, హ్యాండ్స్ ఇలాగా అతికిన తర్వాత ఇప్పుడు ఆల్రెడీ మనం ఫోల్డింగ్ చేసి కుట్టాం కదా స్టార్టింగ్లోని, రివర్స్లోని. అది ఎందుకు కుట్టామంటే చెయ్య అదే హ్యాండ్ మనం అతికిన తర్వాత లోపల ఖర్చు పెడతాం కదా, అది పోగుల్లాగా చాలా చిరాగ్గా కనిపిస్తుంది అనమాట. దీనికి ఆ విధంగా మనం కుట్టుకోవడం వల్ల నీట్గా ఫినిషింగ్ కనిపిస్తుంది. దాని మీద కుట్టేసుకొచ్చేస్తే అది క్లియర్గా నీట్గా కనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మీరు ట్రై చేయండి. అంటే లేడీస్ వర్క్ చెప్తున్నాను, జెంట్స్ వర్క్ అయితే వేరే లెవెల్లో ఉంటుందిలేండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈ విధంగా పర్వాలేదు మొత్తానికి షర్ట్ అయితే ఓకే. ఈసారి పెద్ద అబ్బాయికి కుట్టానండి. అబ్బాయి ఏజ్ వచ్చి టెన్ ఇయర్స్. ఇప్పుడు మా బాబు ఏజ్ వాళ్ళకి మాత్రమే కుట్టేదాన్ని. ఇప్పుడు ఎందుకో ధైర్యం చేసి మరి కుట్టేశాను. బాగానే వచ్చింది, అబ్బాయి వేసుకున్నా సరే బాగానే ఉంది. కాకపోతే ఇంకా నీట్గా నేర్చుకోవాలి. ఏదో ఒక వెళ్తూ ఏదో ఒక డిఫరెంట్ అయితే కనిపిస్తుంది. ఇంకా నీట్గా నేర్చుకోవాలి. ఇది మనకు ఎనీ టైం వర్క్ కాదు కదా, ఏదో జస్ట్ స్కూల్ డేస్ టైంలో మనకి ఇవి స్టార్టింగ్లో ఎంటర్ అవుతాయి కాబట్టి దీని మీద అంత ఇంట్రెస్ట్ పెట్టలేదు నేను, అంతే. ఇంట్రెస్ట్ పెడితే ఖచ్చితంగా. చూస్తున్నారు కదా, నేను కాలర్ దగ్గర కొలుసుకున్నాను, అది ఎయిట్ వచ్చింది. ఇటువంటి కాలర్ పీసులు మనకు బయట అమ్ముతారు, అవి నేను తీసుకున్నాను. నెంబర్ థర్టీన్, థర్టీన్ ఉంటుంది, ఫిఫ్టీన్ ఉంటుంది, సిక్స్టీన్ ఉంటుంది. కాకపోతే సైజు ప్రకారం రావు, నెంబర్ని చూసి మోసపోకండి. మినిమం ఎలా అనుకున్నా సిక్స్టీన్ ఫిఫ్టీన్ కాలర్ ఖచ్చితంగా ఉంటుంది, కానీ అంతకంటే చిన్నగా ఉండవు.
అది తీసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. మెయిన్ లేడీస్కి చాలా ఈజీగా ఉంటుంది. కాలర్ అంత ఫిట్గా కట్ చేయలేమేమో అని. అది కట్ చేసిన తర్వాత చూస్తున్నారు కదా, ఓ పక్కన గమ్ ఇవ్వడం వల్ల మనం క్లాత్కి పెట్టి ఐరన్ చేసామంటే నీట్గా స్టిచ్ అయిపోద్ది. చూస్తున్నారు కదా, ఆ విధంగా అతుక్కుంటుంది అనమాట. నార్మల్గా సీనియర్స్ అయితే ఒక్క కటింగ్ చేసేస్తారు, మనం జూనియర్స్ కదా, అందరం లేడీస్ టైలర్లం కాబట్టి నేను దేనికదే విడివిడిగా తీసుకున్నాను. చూస్తున్నారు కదా. కాకపోతే టెన్షన్ అయితే ఉందండి, ఎలా వస్తుందా అన్న ఆలోచన మైండ్లో అయితే ఉంది. టెన్షన్ ఉన్నా సరే కుట్టాలి అనే ఇంట్రెస్ట్ హండ్రెడ్కి హండ్రెడ్ శాతం ఉంది మన దగ్గర. అందుకని కొంచెం నా భాష మీకు ఇబ్బంది పడితే ఏమనుకోకండి, తెలుగు ఇంగ్లీష్ మిక్స్ అయ్యి ఉంటుంది. అందరూ ఒకే లాంగ్వేజ్ వాడలేరు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అనమాట. ఇప్పుడు ఇలా వచ్చింది కదా, ఆల్రెడీ రెండు పీసెస్ తీసుకున్నాం కదా, అది అప్ అండ్ డౌన్ వేసుకొని ముందు కాలర్ ఈ విధంగా కుట్టుకోవాలి. అసలు ఆ బక్రం షీట్ మీద కుట్టుపడకూడదు. బక్రం షీట్ మీద కుట్టుపడ్డదంటే చాలా ఇబ్బంది పడిపోతాం, తిరగదనమాట. సూది కూడా అత్తమాట దారం తెగిపోవడం చాలా ఇబ్బంది పెట్టద్ది. బక్రం షీట్ మీద అస్సలు పడకూడదు. ఆ విధంగా తిరిగేసుకున్నాక చిన్న చిన్న టక్స్ పెట్టుకున్నాను, చూశారు కదా, కాలర్కి టక్స్ పెట్టుకున్నాక దాన్ని రివర్స్ చేయాలి. కాలర్ మనం ఇలా బకరం వాడితేనే చాలా నీట్గా ఫినిషింగ్ కనిపిస్తుంది. అంటే తప్ప క్లాత్లు ఉన్నాయి కదా అని తిప్పేస్తే లేడీస్ వర్క్ అంత ఇదిగా అనిపించదు అనమాట. అందుకనే నేను మాత్రం కాలర్లే బయట తీసుకున్నాను షాప్లోని. అంత పర్ఫెక్ట్గా కట్ చేయగలనా లేదని డౌట్ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇలాగా పైదనమాట కాలర్లో పై పార్ట్ రెడీ అయింది. నెక్స్ట్ కరెక్ట్గా మనం నెక్కి సెట్ చేసే కాలర్ కూడా రివర్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, నీట్గా సెంటర్ కట్స్ పెట్టుకున్నాం కదా, ఆ సెంటర్ నుంచి నీట్గా అటాచ్ చేసుకోవాలి దానికి. దీన్ని అటాచ్ చేసిన తర్వాత సేమ్ అదే పీస్ ఇంకోటి తీసుకున్నాం కదా, దాన్ని రివర్స్లో అటాచ్ చేసుకోవాలి. ఈ విధంగా చాలా క్లాస్గా నీట్గా ఉంటుంది. ఎంత ఫిట్గా ఉందంటే అబ్బా చూడగానే భలే నీట్గా. మొత్తం ఫుల్గా మీకు వేయడం నాకు కుదరలేదు, ఎందుకంటే కొంచెం వీడియో ఎక్కువ అవడం వల్ల సెల్ కొంచెం ఆప్టింగ్ అయింది. అందుకనే డ్రెస్ ఫుల్గా షర్ట్ క్లియర్ చేసిన తర్వాత వీడియో మళ్ళీ షార్ట్ వీడియోలో చేశాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చింది. ఎలా ఉందో చెప్పండి. మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. నా ఛానల్ పేరు మీకు తెలుసు కదా, D B tailoring and keep smiling. Okay friends, మర్చిపోకండి. మీలా ఎవరైనా సరే లేడీస్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇలా ట్రై చేయొచ్చు. మన కాలర్లు కూడా షాప్లో అవైలబుల్గా దొరుకుతున్నాయి కాబట్టి ట్రై చేయొచ్చు. ఓకే ఫ్రెండ్స్, మర్చిపోకండి. మీకు నచ్చితే మాట ఖచ్చితంగా ట్రై చేయండి. Please subscribe my channel.